వచ్చిన వాడిని. సన్మానాలు ఇవన్నీ కొంచెం మాయగా అనిపిస్తాయి నాకు. కానీ ఈ సన్మానంలో రామ పట్టాభిషేకం ఫోటో చూసిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. నేను కోరుకుండా చుట్టుపక్కల గ్రామాలు మీ అందరితో పాటు చాలా దూరం హిందూ ధర్మంలో మీ అందరితో కలిసి నడుస్తూ మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడమే కాకుండా అన్య మతస్థుల్ని కూడా మనం ఏమీ బాధలు పెట్టకుండా పరబ్రహ్మ స్వరూపం అంతా ఒక్కడే అని తెలియజేస్తూ వాళ్ళ మతాన్ని వాళ్ళ భావాన్ని కూడా మనం గౌరవిస్తూ వాడు యేసుక్రీస్తు సంబంధించిన వారైనా అల్లాకి సంబంధించిన వారైనా సర్వమతాల్ని మనం గౌరవిస్తూ నరేంద్ర మోడీ గారు ఇదే భావజాలంతో ఉన్నారు. నేను రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నాను. విజయదశమి తర్వాత కొంచెం ఇప్పుడు బంగారు వరలక్ష్మి కానుక, తర్వాత బంగారు కిరీటం మా అమ్మవారికి చేయించిన కార్యక్రమం ఒకటి ఉంది. దాని తర్వాత విజయదశమి వేడుకలు ఉన్నాయి. ఇవన్నీ పూర్తయిన తర్వాత నేను మధ్యలో ఒకసారి అమెరికా కూడా వెళ్ళి రావాల్సి వస్తుంది. మా చిన్నమ్మాయి గారి గృహప్రవేశానికి వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ అయ్యాక భారతీయ జనతా పార్టీలో ఒక చారిత్రాత్మకమైన సంఖ్యతోటి, పెద్ద సంఖ్యతో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వాలని ఉద్దేశంతోనే ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అంటే చాలా మందికి తప్పుడు అభిప్రాయం ఉంది. అది హిందువుల పార్టీ అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. నిజానికి కాదమ్మా. దుర్మార్గుడైన రాహుల్ గాంధీ కాంగ్రెస్ గవర్నమెంట్లో కేవలం ఒక మతాన్ని మాత్రమే చెప్తూ హిందువులు దూషించాడు. వాడు వాడు మత దేశ ప్రజలని మత పేరిట వెల విడగొడుతున్నాడు. నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ కూడా క్రిస్టియన్స్ ని విమర్శించడం కానీ ముస్లిమ్స్ ని విమర్శించడం కానీ ఏ రోజుని చేయలేదు. కానీ అతని మీద మా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకం నాకు. వారి మీద విష విషం జల్లుతున్నారు. ఇది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఎంతో స్ఫూర్తిదాయకం. చైనాలో ఈ రోజున ముస్లిమ్స్ కి సంబంధించిన పవిత్రమైన మక్కా మసీదుల్లో పందులు పెంచుతున్నారు. వాడి మహాపాపం అన్నమాట అది. అలాగే క్రిస్టియన్స్ ని చాలా మటుకు చంపేస్తున్నారు కొంతమంది తీవ్రవాదులు. కానీ నరేంద్ర మోడీ గారు అన్ని మతాల్ని గౌరవిస్తున్నాం.